పాత్రలు చూశారు కాబట్టి ప్రశంసించారు, దాన్ని పరవశంతో చాలా సంతోషం. వారికి అభినందిస్తూ ఒక గొప్ప కార్యక్రమం సభికుల మధ్య జరిగితే చాలా బాగుంటుందని వాంఛించారు. తప్పనిసరిగా ఆ వాంఛ నెరవేరాలని చెప్పేసి మనం కూడా కోరుకుంటూ వారి అభినందనలు స్వీకరిద్దాం. బెజగం గారికి ఇప్పుడు ఇంకా ఉన్నారండి, ముఖ్య అతిథి గారు మాట్లాడతారని చెప్పారు. సన్మానం మనం చేయబోయే ముందు శ్రీ బెజగం గారికి యూటీఎఫ్ నాయకులు, ఉద్యమ నాయకులు, ఒక ఉపాధ్యాయులు, చక్కటి వాచస్పతి కలిగినటువంటి వారు, సరస్వతి పుత్రులు, చక్కటి ఉచ్చారణ, భావ ప్రకటన కలిగినటువంటి ఉపాధ్యాయోత్తములైనటువంటి శ్రీ పోతులూరయ్య గారిని ముఖ్య అతిథిగా వారు వేదికను అలంకరించారు. వారు ఈ సభను ఉద్దేశించి బెజగం రవికుమార్ గారు పొందినటువంటి అవార్డుల సభని పురస్కరించుకొని వారిని అభినందిస్తూ వారికి మనకు స్ఫూర్తివంతమైనటువంటి ఉపన్యాసాన్ని ఇస్తారని ఆశిస్తూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభా నిర్వహణ దక్షులు, ప్రస్తుత సభాధ్యక్షులు, విశ్వోదయ నాటక కళా పరిషత్ సారథులు, ప్రముఖ న్యాయవాదులు, కళా పోషకులు, కళాభిమానులు, కళాకారులు అయినటువంటి పిన్నమనేని పాములయ్య గారికి, లైబ్రేరియన్, ఎన్నో గ్రంథాలని ప్రజల చేత చదివించి వారు కూడా చదువుకుని ఉన్నతమైనటువంటి ఆశయ సాధనలో పయనించేటువంటి లైబ్రేరియన్ సాంబశివరావు గారికి,
ప్రసాద్ గారు,
ప్రసాద్ గారికి, ఈనాటి రవి గారి యొక్క అభినందన సభకు విచ్చేసినటువంటి స్నేహితులు, మిత్రులు, కళాకారులు అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, కావ్యేషు నాటకం రమ్యం, నాటకేషు శాకుంతలం అన్నాడు 2 దశాబ్దాల క్రితం అభిజ్ఞాన శాకుంతలాన్ని రచించినటువంటి కాళిదాసు. అంటే కావ్యము వేరు, నాటకం వేరు. నాటకం అనేది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియగా ఆ రోజే ఆయన వర్ణించాడు. ఎందుకంటే నాటకంలో నటించేటువంటి పాత్రలు పౌరాణికాలు కానివ్వండి, సాంఘికాలు కానివ్వండి, సమర్థవంతంగా పోషించేటువంటి నటులు ముందు ఆ పాత్రల్ని అర్థం చేసుకోవాలి. దుర్యోధనుడు కానీ, రావణాసురుడు కానీ, రావణ బ్రహ్మ కానీ, మరి హరిశ్చంద్రుడు కానీ, ఇలాంటి పాత్రలు వేసేటప్పుడు ఆ పాత్ర స్వభావాన్ని అర్థం చేసుకోవాలి. ఆ పాత్ర స్వభావాన్ని అర్థం చేసుకుని పాత్రలో లీనమైపోకూడదు, పాత్రలో నటించాలి నటుడు ఎప్పుడు కూడా.
లీనమైపోవాల్సింది ప్రేక్షకులు లీనమైపోవాలి. ఆ విధమైనటువంటి సామర్థ్యాన్ని నింపుకున్నటువంటి వ్యక్తి మన బెజగం రవికుమార్ గారు. రవికుమార్ గారి జీవితాశయం మొత్తం తన నాటక రంగానికి, కళారంగానికి అంకితం చేశాడు ఆయన. మాకు ఎప్పుడు ఇక్కడ కనిపిస్తూనే ఉంటారు. కనిపించినప్పుడల్లా సార్ నేను ఇక్కడికి వెళ్ళొచ్చాను, నాకు ఈ అవార్డు వచ్చిందని చెప్పేసి చెప్తూ ఉంటారు. వారు సమర్థులైనటువంటి నాటక రంగంలో నిష్ణాతులు. ఏ పాత్ర వేసినా కూడా ఆ పాత్రకు న్యాయం చేసేటువంటి సమర్థులు రవికుమార్ గారు. అందుకనే వారికి 50 పురస్కారాలు మరి వారు స్వాధీనం చేసుకున్నారు అంటే సామాన్యమైనటువంటి నటనా చాతుర్యం ఉన్నటువంటి వ్యక్తి కాదు ఆయన. ఎప్పుడు కూడా ఆయన వేరే పౌరోహిత్యం చేస్తూనే ఉంటాడు, కానీ ఆయన యొక్క ప్రవృత్తి అంతా కూడా నాటక రంగం, కళారంగం మీదనే ఆధారపడి ఉంటుంది. మరి ఎన్నో పాత్రలు ఈ విధంగా పోషించి ఆ పాత్రల యొక్క స్వభావాన్ని అర్థం చేసుకుని మరి నటనా రంగంలో దినదిన ప్రవర్ధమానమై మరి దాదాపుగా 50 పురస్కారాలకి వారు అర్హులయ్యారు. మొట్టమొదటి చెప్పారు, కళా తపనోత్తమ అనేటువంటి పురస్కారం 22లో అనుకుంటా, 1922లో వారికి ఉషోదయ కళా పరిషత్తు వారు ఇచ్చారు. అక్కడి నుంచి అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఇవాళ వరకు కూడా మరి బ్రహ్మాండమైనటువంటి పాత్రలు పోషించి వారు మహోన్నతమైనటువంటి కళాసేవ, కళారంగంలో కళామ తల్లికి వారు నిరంతరం సేవ చేస్తూ ఉన్నారు. కాబట్టి వారికి ముఖ్యంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. అంతేకాకుండా వారిని అభినందించడానికి ఒక అక్షర రూపంలో వారికి నివాళులు అర్పిద్దామని చెప్పేసి మరి 4 లైన్లు రాశాను. దాన్ని టైం లేక వారికి సమర్పించలేకపోతున్నాము. తర్వాత వారికి మరి ఫ్రేమ్ కట్టి సమర్పిస్తాము. అక్షర నీరాజనం చూడండి, ఒకసారి చదువుతాను. సరస్వతి పుత్రులు, నిగర్వి, నిరాడంబర జీవనులు, నిరంతర దేవతామూర్తులు, సేవా తత్పరులు, సంగీత సాధన తపస్సంపన్నులు, పౌరాణిక పాత్రలను ధరించి తమ నటనా కౌశలముతో ప్రేక్షకులను అలరించిన గాన గంధర్వుడు మాన్యశ్రీ బెజగం రవికుమార్ గారికి 50 పురస్కారాలు పొందినటువంటి సందర్భంలో వారికి ఇదే ఆత్మీయ సత్కార అక్షరాంజలి. ప్రభవించిన పల్నాడు సీమలో కళలకు కాణాచి వావిలాల గోపాలకృష్ణ ఇలాంటి మహోన్నత వ్యక్తులు జన్మించిన పల్నాడు జిల్లా సత్తెనపల్లి తాలూకా సత్తెనపల్లి పట్టణంలో బెజగం వెంకట శేషమ్మ, వెంకట సుబ్బయ్య దంపతులకు మీరు ఉదయించింది. జన్మనిచ్చిన తల్లిదండ్రుల జీవితము మీ వలన ధన్యమునందినది. చదివించిరి నన్ను గురువులు. చిన్నతనం నుండి భక్తి శ్రద్ధలతో విద్యాభ్యాసము గావించినారు. ప్రాథమిక విద్యాభ్యాసము సత్తెనపల్లిలోని ప్రాథమికోన్నత పాఠశాల యందు పడిచినారు. గుంటూరు జిల్లాలో పేరు ప్రఖ్యాతులు గడించిన ఎందరో రాజకీయ నాయకులను, సుప్రసిద్ధ పండితులను, కవివతంసలు, నటులకు విద్యనందించిన శరభయ్య గుప్తా హైందవోన్నత పాఠశాలలో విద్యను అభ్యసించడం మీ పూర్వజన్మ సుకృతంగా భావించవచ్చు. ఇంటర్ విద్యను జూనియర్ కాలేజీ సత్తెనపల్లి యందు పొందినారు. పల్నాడు ప్రాంగణాన విద్యాదీపమై వెలుగొందుతున్న ఎందరో ఉద్దండ రాజకీయ నాయకులకు నెలవైన నవరసాలపేట నరసరావుపేట నందు కళాశాల విద్యను అభ్యసించినారు. నాగార్జున విశ్వవిద్యాలయమున ఉన్నత చదువులను ఉత్తీర్ణత సాధించి పరిపూర్ణ వ్యక్తిత్వమును పొందినారు. విద్యా ప్రాభవమును గడించినారు. నటనా జీవితం ప్రారంభం. బాల్యం నుండి నటనపై అభిమానం పెంచుకొని భక్త మార్కండేయ నాటికను వీక్షించి, భక్త మార్కండేయ నాటికను వీక్షించిన ప్రేరణతో శివానుగ్రహమును మనసున నింపుకొని, నటరాజును స్మరించుకొని, నట జీవితానికి ఒక రూపాన్ని ఆవిష్కరించుకొని పౌరాణిక పాత్రలను పోషించాలని సంకల్పించిన మీ పట్టుదల అమందానందదాయకం. 2015 నుండి కళారంగ ప్రవేశం చేసి పాటల పోటీలలో విజయం సాధించి శ్రీరాముని పాత్ర ఏకపాత్రాభినయంతో ప్రేక్షకులను మెప్పించి పలువురు మన్ననలను పొందినారు. ప్రతిష్టాత్మక నంది నాటకోత్సవాల ప్రదర్శనలో పాల్గొని పాత్రోచిత నటనాభినయంతో ప్రేక్షకులను పరవశింపజేసినారు. వివిధ సాంఘిక నాటికలలో పాత్రలను పోషించి ప్రదర్శించి నటునిగా పేరు ప్రఖ్యాతులు పొందినారు. సంగీత సామ్రాట్టుగా సంగీతమపి సాహిత్యం సరస్వత్యాః స్తనద్వయం ఏకం ఆపాదమధురం అన్యదాలోచనామృతం అన్న భావనతో మీరు సంగీత సాధన కావించినారు. శ్రీకృష్ణుడు, శ్రీరాముడు, రావణ బ్రహ్మ, హరిశ్చంద్రుడు మున్నగు పౌరాణిక పాత్రలను పోషించి గానగంధర్వుడిగా ప్రసిద్ధిగాంచినారు. 8 వసంతములు మీ నటనా ప్రస్థానంలో ప్రతిష్టాత్మకమైన వివిధ కళా సంస్థల పురస్కారములను, సన్మానములను పొందినారు. ఎన్టీఆర్ కళా పరిషత్, ఘంటసాల కళానిలయం, సీతారామాంజనేయ కళా పరిషత్, సుభాష్ చంద్రబోస్ కళా పరిషత్, చైతన్య కళాస్రవంతి, రేలంగి కళా పరిషత్, పొట్టి శ్రీరాములు కళా పరిషత్ మొదలగు వివిధ సాంఘిక పౌరాణిక పాత్రలను పోషించి ప్రతిష్టాత్మకమైన సంస్థల నుండి పురస్కారములను, సన్మానములను పొందినారు. భవిష్యత్ ఆశయ సాధనలో రవికుమార్ వివిధ సాంఘిక పౌరాణిక పాత్రలను పోషించిన మీ నూతన పోకడలతో సంగీత సామ్రాజ్యాన్ని పరిపాలించి మున్నెన్నడూ ధరించని పౌరాణిక సాంఘిక పాత్రలను కూడా పోషించి భవిష్యత్ కళాకారులకు ఆదర్శంగా నిలవాలని, అంటే మున్నెన్నడూ ధరించినటువంటి పౌరాణిక సాంఘిక పాత్రలను కూడా పోషించి భవిష్యత్ కళాకారులకు ఆదర్శంగా నిలవాలని, మీ కళారంగ జీవిత వైభవము నలుచెరుగులా ప్రజ్వరిల్లాలని, మీ ప్రతిభా పాటవములు యశస్సు విలసితముగా సాగాలని, కళామతల్లి సేవలో మీ జీవితం పునీతమై తరించిపోవాలని మనసా వాచా కర్మణా ఆకాంక్షిస్తున్నాను. ఇట్లు అక్షర శిల్పులు కోటగిరి పోతులూరయ్య, నా భార్య చంద్రకుమారి, సత్తెనపల్లి.
ఈ విధంగా రవికుమార్ గారు అక్షర నీరాజనం సమర్పించడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. మరి వారికి ఇవ్వడానికి టైం లేకుండా పోయింది కాబట్టి నేను అతి త్వరలో వారికి ఈ పథకాన్ని తెలియజేసుకుంటూ వీరు ఇంకా మరెన్నో పురస్కారాలు పొందాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను.
వారికి అభినందనలు అనేక రూపాల్లో మన పత్రం ద్వారా కూడా సన్మాన పత్రం ద్వారా చదివించిన తర్వాత అదంతా మళ్ళీ నేను ఎత్తుకోవడం కంటే ఒక విషయం గొప్ప విషయం ఒకటి ఏంటంటే, ఇప్పటి వరకు ఆయన నటనా కౌశలంతో గ్రహించినటువంటి అనేక సంస్థల ద్వారా 50 అవార్డులు పొందారు. ఇక కొత్త పాత్ర ఇప్పుడు దాకా పొందినటువంటి ఉన్నటువంటి విశిష్టమైనటువంటి పాత్రల ద్వారా పొందిన అవార్డులు 50 అయితే, ఇక కొత్త పాత్రలోకి మీరు ప్రవేశించి కొత్త పాత్రల ద్వారా మిగతాది పూర్తి చేసి మీరు దీన్ని కొనసాగించండి పరంపర అని ఆశీర్వదించారు. అది గొప్ప విషయం. కొత్త పాత్రలకు రమ్మని చెప్పేసి ఇప్పుడు దాకా వేసిన దానికి 50 అవార్డులు వచ్చినాయి. కొత్త పాత్రల ద్వారా కనుక వచ్చారంటే ఇంకా వికసితమవుతుంది మీ నటనా కౌశల్యం అని వారి భావన అని చెప్పేసి నేను అది నిండుదనంగా ఉంటుంది.
సార్, మీరు అనుకుంటున్న అతిగా పోతులూరయ్య గారు చెప్పినట్టుగా నేను ఎల్లుండి మన రొంపిచర్ల మండలం బుచ్చిపాపన్నపాలెంలో నూతన పాత్ర ధారణ చేయిస్తూ భీమసేనుడి పాత్రలో ఏకపాత్ర అభినయంలో గెలిచినాను కూడా చెప్తున్నా. మీ అందరి ఆశీర్వాదం ఉండాలి.
ఇక్కడ చేయరాదండి ఒక వేదిక ఇచ్చి చేసి మేము అందరం వస్తాము, దగ్గర ఉంటాము, ఆస్వాదిస్తాము, మేము సన్మానిస్తాం. ఏమండి, ఎక్కడ భీమవరంలో చేయలేదు, మాకు అదృష్టాన్ని కలిగించమని మేము కోరుతుంది కొత్త కొత్త వాటిలో. ఇప్పుడు జరగబోతున్నటువంటి కార్యక్రమం ఏంటంటే వారి అభినందన కార్యక్రమం. వారికి ఒక సీట్లు ప్రత్యేకంగా చూపించి నిర్వాహకులు మేము మీరు ఇక్కడ వేదిక దగ్గరికి వచ్చేటట్లయితే మాకు దృశ్యాల 50 అవార్డులు విజేతై వారికి సత్కరింపబడే అనేక సంస్థల చేత ఆంధ్రదేశం గర్వించదగ్గ ప్రేక్షకుల్ని సమ్మోహితులను చేసి అనేక పాత్రలతో వారే రాసుకున్నారు.
సాహితీ.
నట విశ్వరూపం ద్వారా అవార్డులను కైంకర్యం చేసుకున్నటువంటి శ్రీ బెజగం రవికుమార్ గారిని నిండు మనసుతోటి మనం ఆశీర్వదిస్తూ అభినందిద్దాం. మొదట దృశ్యాల వారితో పేర్లు గోపి గారా, గిరి గారా, వెంకటగిరి గారు, వెంకటగిరి రెడ్డి గారా, వెంకటగిరి రెడ్డి గారు వారి మిత్రులు, వారి అభిమానులు, వారితో పాటు ఇచ్చేసినటువంటి వారి మిత్ర బృందం. మీ పేరేంటండి? శ్రీ నాగేశ్వరరావు గారు వారు దృశ్యాలతో సత్కరిస్తున్నారు. మీకు ఖర్చులైనటువంటి చప్పట్లు కొట్టండి. అలాగే ఫలాలను కూడా వారికి బహుకరిస్తున్నారు. ఈ మూమెంట్ మేమే తీసుకొచ్చి వస్తుందండి సాంబశివరావు గారు పిల్లలు కూడా ఇచ్చారు.
అలాగనే ప్రసాద్ గారు,
ముందు వారి ఫోటోలు తీయండి, అవకాశం కలగదు.
ఇప్పుడు శ్రీ బెజగం రవికుమార్ గారికి శ్రీ ప్రసాద్, నాయకుడు ప్రసాద్,
మాస్టర్ ఇటు చూడండి.
నటులు సాంబశివరావు గారు, ముఖ్య అతిథి ఉదయ్ గారు, వేదిక మీద ఉన్న గారు, గ్రంథాలయం, మేమందరం కలిసి వారికి మేము మెమెంటో బహుకరణ. లేచి అవార్డు తీసుకుంటే బాగుంటుంది.
ఓకేనండి. దాకా
తీసుకుని పట్టుకోండి, వదిలిపెట్టాలి. మేము పట్టుకున్నామని మీరు వదిలిపెట్టారు. ఇప్పుడు డాక్టర్ రమాదేవి గారు చదువు రవికుమార్ గారిని దృశ్యాలతో సత్కరిస్తున్నారు.
నేను తీసా మిమ్మల్ని. నేను ఆ ఫోటో తీసాను, నేను పంపిస్తాను రవి గారికి. రవి గారు పంపిస్తాను. నేను తీసాను, పిల్లలు సరిగ్గా తీస్తున్నారు లేదా అని. కొంచెం మీరు వెనక్కి వచ్చేసేయండి ఫోటో. ఓకే, అక్కడ ఉన్నాను చాలు. ఓకే ఓకే, thank you.
ప్రతి గుడుపు వారు సరికొండవారు, అయిన డాక్టరేటు కాబోయే డాక్టరేట్,
అంతా కొంచెం దగ్గర జరగండి. మాస్టారు మీరు అటు రండి. అది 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 ఇప్పుడు బాగుంది.
తల్లి బిడ్డ రవికుమార్ గారిని ఆత్మీయంగా అభినందిస్తున్న సన్నివేశం.
అక్క ఇటు చూడక్క.
తల్లి బిడ్డ
అది ఓకే, సూపర్ అండి.
కూర్చోండి సార్, కూర్చోండి. ఈ సందర్భంగా మీరందరూ కూడా వారిని అభినందనలు పాల్గొన్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. అమ్మ రామ, ఇక్కడ రండి, చేతుల మీదుగా వచ్చి సన్మాన పత్రాన్ని ఇస్తూ రండి, సన్మాన పత్రాన్ని వారికి సమర్పిస్తూ ఫోటో తీసుకుంటే తర్వాత
మాస్టరు ఇటు చూడండి. మాస్టర్ గారు ఇటు చూడండి ఇద్దరు. ఓకేనండి.
కూర్చోండి.
అభినందనలు. చివరి అంకంగా ఈ సన్మాన సభ 50 అవార్డుల సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరితో పాటు వారి అనుభూతిని మన ఎదురుగా మనం అందరం ఎంతో గౌరవించాం. వారు ఎంతో అనుభూతితో వారు పరవశవంతులయ్యారు. ఇప్పుడు వారు ఒక విషయం నా అభ్యర్థన ఏంటంటే, మరి నటుడుగా మనం కీర్తించాం, అనేక పాత్రల యొక్క విశ్వరూపాన్ని గురించి పత్రికలు కొనియాడాయి. ఈ సభా సందర్భంగా వారి యొక్క అనుభూతిని మనతో పంచుకునేటువంటి రెండు వాక్యాలు చెబుతూ ఒక పద్యాన్ని కూడా వారు ఆలపిస్తారని చెప్పేసి మనం చేసుకుంటూ వారిని అభ్యర్థిస్తున్నారు.
నేను ఇప్పుడు చెప్పాను కదా, అమ్మాయి నేటి అమ్మాయికి
అది చేస్తాను, ఇది అయిపోయినాక చేస్తాక, అది అయిపోయినాక చేస్తాను, తప్పనిసరిగా చేస్తాను. ఈ కార్యక్రమంలో భాగంగానే ఎండింగ్కి ముందు ఒక అమ్మాయి 570 దాదాపుగా వచ్చినటువంటి అమ్మాయి మంచి మార్కులతోటి ఆ అమ్మాయిని అభినందించే కార్యక్రమం కూడా ఉంది. కనుక ఇది అయిపోయి అది రెండో కార్యక్రమం కాబట్టి వారు మనం కలిసిద్దాం, వారికి అభినందిద్దాం. మీరు ఉండండి అని చెప్పి అభ్యర్థించాలి. తమరు మాట్లాడాలి, ఇప్పుడు మీ అనుభూతితో మాట్లాడి స్టేజ్ తీసుకోండి, ఈ ప్లేస్ ఉపయోగించుకోండి, దాన్ని వాడుకోండి.
సభా సరస్వతికి నా హృదయపూర్వక నమస్కారాలు. మరి నేను ఒకటి ఊహించాను, జరిగింది మాత్రం ఇంకోటి. నేనేది కాస్త దోసకాయలాగా ఊహిస్తే అది గుమ్మడికాయలాగా వచ్చింది. మరి అంటే ఏంది, నన్ను వచ్చేవాళ్ళు ఇంతకుముందు జరిగిన అనుభవాన్ని బట్టి నేను ఏంది దోసకాయ స్థాయిలో నా మీద ప్రశంసలు ఉంటాయని చెప్పి నేను అనుకున్నాను. కానీ అది గుమ్మడికాయ స్థాయికి వచ్చిందని చెప్పేసి నేను ఉక్కిరి బిక్కిరి అవుతున్నాను. అది మరి నా మీద ఎంతో అభిమానంతో నమ్మకంతో మరి అర్ధశతకం శతకంగా మార్చాలని చెప్పేసి నా మీద అభిమానంతో మరి కళాకారులు వాళ్ళ యొక్క కోరికని చేశారు. నేను తప్పనిసరిగా మీరు అనుకున్నది సాధిస్తాను. అంటే ఎంతో ఎన్ని రోజులని నేనైతే చెప్పలేను ఉన్న వాస్తవం. అది వస్తుంటే వస్తుంటే అంతే చెప్తే నేను అయితే award is not prestige, award is a duty, award is a responsibility. Award అనేది ఒక హోదా కాదు, అవార్డు అనేది ఒక బాధ్యత. ఆ బాధ్యత ఇప్పుడు పౌరాణిక నటకళా చక్రవర్తి అని వాళ్ళు చేశారు. దేనికి చేశారు చెప్పండి? ఏం చూసి చేశారు నాలో? అది మరి వాస్తవంగా నేను ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉందని చెప్పి నేను అనుకుంటున్నాను. అది కానీ మరి ఈ వేసిన పాత్రలన్నీ కూడా దూకుడిగా వేశారని చెప్పేసి కొంతమంది వ్యాఖ్యానించడం కూడా జరిగింది. అయితే విమర్శలు అనేవి సహృదయంతో నేను తీసుకుని నా దాన్ని నేను నా వేలే నేను వెళ్ళిపోయాను. మరి సరే, whatever it may be, నా కోసం ఇంత శ్రమ కోర్చి నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరి ఆశీస్సులే నాకు ఆయుర్దాయంగా ఏది కళారంగంలో ఇంకా నేను మంచి మంచి పాత్రలు వేసి మీ అందరినీ మరి మీ అందరి అభినందనలు పొందుతానని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ, నెక్స్ట్ తదుపరి ఈ సభాధ్యక్షుల వారి అనుమతితోటి మెరిట్ స్టూడెంట్కి అవార్డు
చేయమంటారా?
మా అమ్మాయి పేరు ఆర్ సాహితి.
ఓకే, ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు చెప్తే సార్, మరి ముఖ్య అతిథి గారు చెప్పిద్దాం. మీరు నాకు చెప్పుంటే నేనే అనౌన్స్ చేసేవాడిని.
ఇద్దరికి చేయండి
ఏం చేయమంటారు?
రీసెంట్గా అమ్మాయి పేరు రాఘవ సాహితి.
అమ్మాయి పేరు చెప్పండి. సాహితీ గారికి 10th class మార్కులో 5 అమ్మాయి మన ఊరికి ఆ స్కూల్లో, హై స్కూల్లో మన ఇటీవల జరిగిన 10th క్లాస్లో దాదాపు 575 మార్కులు తీసుకొచ్చి మంచి ర్యాంక్ తోటి మంచి పేరు తీసుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తాతయ్య గారిని మనల్ని ఆనందపరిచిన ఈ సందర్భంగా ఆమెను సత్కరిస్తూ ఆమె కళాల యొక్క బహూకరణ కూడా ఈ సందర్భంగా జరుగుతున్నది.
ఐదు.
వారికి ఈ సభకి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి పోతులూరయ్య గారి చేతుల మీదుగా ఆ అమ్మాయిని దృశ్యాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే వాళ్ళ తాతయ్య గారిని, వాళ్ళ తాతయ్య గారిని ఇంకా వారికి సంబంధించినటువంటి వారి వచ్చి ఈ పెన్నులను బహూకరణ కూడా స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
నువ్వు కూడా రమ్మా తమ్ముడు.
మాస్టర్ ఇటు చూడండి అండి.
మాట్లాడి పట్టుకోండి, అమ్మాయిని కూడా పట్టుకోండి, పోతులూరయ్య గారు పట్టుకోండి.
అమ్మా ఇటు చూడమ్మా, అందరు ఇటు చూడండి. ఇటు చూడు తల్లి. ఓకేనండి.
Very good.
Master ఒకసారి ఇటు చూడండి ఒకసారి. ఓకే.
ముఖ్య అతిథి గారి చేత ఈరోజు సన్మాన గ్రహీతకు సత్కార దృశ్యాలతో దంపతులిద్దరు కూడా ఈ రోజున శ్రీ పోతులూరయ్య గారు, వారి ధర్మపత్ని, వారిద్దరు కూడా కలిసి ఈ రోజున వారిని సత్కరిస్తున్నారు. ఈ అవార్డు గ్రహీతని ఈ రోజున చాలా అభినందనీయం.
చాలా సంతోషం. నేటి సన్మానం దగ్గరికి, నేటి సన్మానం వారి గానాన్ని సభను మేము ముగిస్తాం. కాబట్టి వారి చేత ఒక పద్యం పాడిస్తాం. సభని డిస్టర్బ్ చేయండి. వారు ఒకసారి
కానీ భీమ్ ప్లస్ కానీ ఒక పద్యం ఆలోచించాలి. ఇది భైరవలో కదా పాడింది మీరు, కళ్యాణి కానీ భీమ్ ప్లస్ గారు.
అవును.
ఏదో ఒక పద్యం పాడండి.
బావా బావా ఎప్పుడు వచ్చితీవు, బావా ఎప్పుడు వచ్చితీవు, సుకులే భ్రాతలు చుట్టము, నీ బాలభ్యము పట్టు కర్ణుడును మన్నీలు సుకోపేతులే, నీ వంశోన్నతి కోరు భీష్ముడును నీ మేల్గోరు ద్రోణాది భూదేవులు క్షేమంబైన సంగుతులే, నీ క్షేమంబు హెచ్చించుచు బాబా. భీముడి పద్యం ఎల్లుండి ఏకపాత్ర మహారాజు మీ ఇష్టం, మీ ఇష్టం, పాడమంటే పాడు.
ఒకటి పాడతారా? ఒకటి పాడతారా? ఇప్పుడు ముగిద్దామా? ఒకటి పాడు, చాలా ముచ్చటగా ఉంటుంది. మూడు.
ఓకే.
జాగ్రత్త.
ఆంజనేయ, నేను చంపెదనని ప్రతిపూర్ణ ఆ యయాతికి శరణమిచ్చి ఇంతనూ చేసింది, ఇంకనూ ఈ ముఖస్థుతి ఎందులకు? ఇది ముఖస్థుతియ పరంధామం. ఆంజనేయ, నిన్ను క్షమించగలవాడనా? అది ఏనాటి పురాణము కానీ ఇప్పటికీ అది అప్రస్తుతం. అది నీ ప్రార్థనము మన్నించి సుగ్రీవునకు అభయము సంగి కాపాడునాడు, వైరుధ్యమే లేని వాలిని పరిమార్చి సామ్రాజ్యదానము తలుపునాడు,
Thank you sir.
అసురాళి చేత నిన్ను అంతముగా నీగా చిరజీవు చేసి రక్షించునాడు, దైత్యమర్దన అగ్రతాంబూలమిప్పించి విశ్వవిఖ్యాతికం కల్పించినాడు, భావి సృష్టికి నవ బ్రహ్మమై జగాన మెలయగలవంతు నిన్ను దీవించునాడు. అవసరానికి అవసరానికి ఇలా మేల్కునైతి గాని ఇప్పుడు పని ఏమి శ్రీరాము తోడ నీకు. ఆ.